నాకు కొండంత అండగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, నా కుటుంబ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ నన్ను ముందుకు నడిపించారు. యాక్చువల్గా అదే ధైర్యంతో ఈరోజు కూడా ముందుకు నడుస్తున్నాను నేను. అతను అంటే మనుషులు మామూలుగా మాట్లాడేటివైతే మనం పట్టించుకోవాలి. అతను మాట్లాడిన భాష, అతను మాట్లాడిన ఏ ఒక్కటి కూడా ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ రోజుటి వరకు అతని సంస్కారం తెలుపుతా ఉంది మీకు అందరికీ. అంతే, సంస్కారం హీనమైన మాటలు అంతే.
చెల్లెలు అయినా నన్ను ఓడించింది, నాకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసింది. మీరన్నట్లుగానే నేను ఇంత ప్రాధేయపడినా ఇంత వేడుకున్నా కూడా నా మీద కనికరం చూపించలేదు అనేటువంటి ద్వేషం ప్రసన్న కుమార్ రెడ్డి నరంలో నర నరాన నిండి ఉంది కాబట్టే ఈ స్థాయికి దిగజారిపోయి వ్యాఖ్యలు చేశారనుకోవచ్చా?
అవును, అతని దిగజారుతనమే ఈరోజు కనిపిస్తుంది. చెప్పాను కదా నేను ఇందాకే, అతను వెళ్ళిపోతూ తల్లిని కూడా ఇంట్లో వదిలేసిపోయాడు, 70 ఏళ్ళ ఆమెని. సో అతనికి ఆడవాళ్ళంటే అసలు కొంచెం కూడా గౌరవం లేదు, ఏం లేదు. అలాగే చెల్లెల వరుసైన నన్ను కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు.